వెంటనే రద్దు చేయాలి. ప్రజల ప్రాణాలకు హాని కలిగించే ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. రైతుల జీవితాలు నాశనం చేస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. NMK ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే. వర్ధిల్లాలి CPIML mass line. వర్ధిల్లాలి CPIML mass line. పోరాడదాం NMK ethanol ఫ్యాక్టరీని రద్దు చేసేంత వరకు. నిలిపివేయాలి నిర్మాణ పనులు వెంటనే. నిలిపివేయాలి NMK ethanol factory నిర్మాణ పనులు వెంటనే. నిలిపివేయాలి NMK ethanol factory నిర్మాణాలు వెంటనే.
అండి, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ ఊరే ఉంది మాది. జాగ్రత్త ప్రజాభిప్రాయ సేకరణ చేసి అని చెప్తారు కానీ
రాయిపాడు వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. చెప్తే నాయకులే చెప్పారు అంతేగాని వేరే ఊళ్ళో జనానికి ఎవరు చెప్పలే. ఇక్కడ చుట్టూన్న భూముల వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. మేము ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోకుండా అదే చేస్తారు. అది ఇక్కడ ఉన్న రైతులు కూడా కొంత తప్పు చేస్తారు. ఎవరు రమ్మన్నా రాక కొంత సహకరించక కూడా కొంత ఇది ఇట్లా నడుస్తుంది వ్యవహారం. ఇక అదేంది? నా పేరు కాకినారాయణ రెడ్డి, మాది మోతె మండలం, నాది ఊరు రాయిపాడే. ఇట్లా ఈ వీళ్ళు మీటింగ్ పెట్టారంటే మీటింగ్ గిట్ట ఏం పెట్టలే. ప్రజాతోని కూర్చోబెట్టి ఎక్కడ మాట్లాడైతే లేదు. వాళ్ళు లీడర్లతోని మాట్లాడుకొని ఇదంతా చేస్తుర్రు అంతేగాని ఇక్కడ ఏం చేయలేదు, మీటింగ్ పెట్టలేదు, ఎవరిని ఇక్కడ జనాల్ని అయితే ఎవరిని సమీకరించలేదు, చేయలేదు. కనీసం చుట్టూ భూములలో సమీకరించాలి మొదగాలు, వాళ్ళు ఎవరిని సమీకరించలేదు. ఇక అంతే.
అంటే మీకు ఈ ఇథనాల్
మొత్తం పొల్యూషన్ అవుతుంది, పొల్యూషన్ అవుతుంది, వాటరు అంతా అవుతుంది, మనుషులకు కూడా ఎఫెక్ట్, ఆరోగ్యాలకు ఎఫెక్ట్, అన్నిటికీ ఎఫెక్ట్ ఇది.
అంటే మీ గ్రామస్తులంతా ఓకే అన్నారంట,
గ్రామస్తులు కాదు, చుట్టూ 10 కిలోమీటర్లు వస్తుంది ఇది. ఒక గ్రామస్తులు కూడా కాదు, చుట్టూ 10 కిలోమీటర్ల దాకా వస్తుంది ఇది ఎఫెక్ట్.
మీరంతా ఓకే అన్నారట కదా.
ఎవడన్నది అనవను ఎవడన్నా అంటే ఎందుకు వస్తారు ఇంతమంది వీడికి? ఎవరు రారు. ఒక నలుగురు అనొచ్చు, దానికి నేను కాదంటాలే. రాజకీయ లీడర్లు అని నేను చెప్తూనే ఉన్నాగా, లీడర్లు కావచ్చు, డబ్బులు తిన్నోళ్ళు కావచ్చు. ఇప్పుడు కూడా ఒకడు 20 లక్షలు ఇవ్వని వచ్చిండు, కానీ వాడు బంద్ చేయాలని రాలే. 20 లక్షలు ఇస్తే బంద్ ఉండదు. కాంగ్రెస్ వాళ్ళు 20 లక్షలు డిమాండ్ చేసిరట. మేము అది కూడా ఏమంటే చెప్పి నేను ఇక్కడ మీరు డబ్బులు ఇస్తే మాత్రం మర్యాద దక్కదని చెప్పిన. మేము ఫస్ట్ కోరుకుంది కూడా అదే, డబ్బులు ఎవరికి ఇవ్వద్దు, మీరు నష్టపోయేది మేము, మీరు ఎవరు డబ్బులు ఇవ్వద్దు, మేము ఏమైనా బాధ్యత మీరే వహించాలి, అప్పుడు బంద్ పెట్టుకోవాలని కూడా చెప్పిన. ఇలా సార్ ఓకే అన్నారు.
ఇప్పుడు మీ రైతులు ఏం చెప్పారు, డిమాండ్ చేస్తారు?
ఏముంది, ఇది బంద్ చేయాలని, ఇంకేముంది, బంద్ చేయాలని అంతే ఇక.
మంచిగా నెట్టవాకు మంచిగా తక్కువ ఉన్నాయి మంచిగా.
నా పేరు Kothapalli Shivakumar, CPIML mass line party Suryapet జిల్లా కార్యదర్శిని.
ఏ ప్రాంతానికైనా పరిశ్రమలు వస్తున్నాయంటే ముందుగా ఆ ప్రాంత ప్రజల అభిప్రాయ సేకరణ చేయాలి. కానీ ఈ ఫ్యాక్టరీ నిర్మాణానికి ముందు ప్రజల అభిప్రాయ సేకరణ లేదు. కొంతమంది దొడ్డిదారిలో కొంతమందిని మేనేజ్ చేసి సేకరణ చేసినట్టు సంతకాలు పెట్టించి గవర్నమెంట్ పంపారు. అదేవిధంగా 2022లో మోడీ కొత్త చట్టం తెచ్చిండు, ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండానే అనుమతులు ఇచ్చిండు. అదేవిధంగా పోయినసారి ఉన్నటువంటి కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళు చుట్టాలని తెలిసింది మాకు. దొడ్డిదారుల అనుమతులు తెచ్చుకొని ఇక్కడ ఫ్యాక్టరీ నిర్మించారు. ఈ ఫ్యాక్టరీ కనుక నిర్మాణమై పనులు కొనసాగితే భూమి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, గాలి కాలుష్యం అవుతుంది. ఈ భూములు మొత్తం కూడా సారవంతం దెబ్బతిని ఎడారిగా మారేటువంటి ప్రమాదం ఉంది. వీళ్ళు ఏవో కాకబుల్ స్టోరీ చెప్తా ఉన్నారు, మేము అట్లా తెచ్చినట్లు ఇదంతా అబద్ధం, పచ్చి అబద్ధం. ఎందుకంటే గతంలో ఫ్యాక్టరీలు ఉన్న చోట మనం చూసాము, ఏం చేసినా పొల్యూషన్ అటువంటిది అనివార్యము. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ప్రజల్లో పోయి ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, ప్రజల మద్దతు లేకుండా ఈ ఫ్యాక్టరీ నిర్మాణం కొనసాగితే దీన్ని అడ్డుకొని తీరుతామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రజలు మా పార్టీకి తెలియజేశారు, అన్నాడా ఇత్తనాల ఫ్యాక్టరీని, విత్తనాల శుద్ధి చేసే ఫ్యాక్టరీని పెట్టేసి ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టారు, మీరు వచ్చి మా తరపున నిలబడండి అని చెప్పేసి వాళ్ళ కోరిక మేరకు మేము ప్రజల్లోకి వచ్చాం. ప్రజల అభిప్రాయం మేరకు ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఫ్యాక్టరీ వారికి మేము చేసేటువంటి విజ్ఞప్తి కావచ్చు, డిమాండ్ కావచ్చు, హెచ్చరిక కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇమీడియట్లీగా మీ నిర్మాణ పనులు ఆపేసి ముందు ప్రజల్లో పోండి, ప్రజాభిప్రాయం సేకరణ చేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున మా పార్టీ అతను ఉద్యమాలు చేసి ఈ ఫ్యాక్టరీ నిర్మాణం ఆగేంత వరకు, అనుమతులు రద్దయ్యేంత వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఏదైతే సూర్యాపేట
నువ్వు ఇక్కడ.